ఒక సినిమాకి ప్రొడ్యూసర్, డైరెక్టర్ ఎంత ఇంపార్టెంటో అదే సినిమాకి హీరో కూడా అంతకన్నా ఎక్కువ ఇంపార్టెంట్. అయితే నిజానికి తెర వెనకాల డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఎంతో గొప్పగా కష్టపడతారు. కానీ వాటన్నిటిని కూడా తెర మీద ప్రతిబింబించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా హీరోనే. ఎందుకనంటే విలన్కి కానీ, హీరోయిన్కి కానీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్కి కానీ సినిమా వచ్చిన తర్వాత, చూసిన తర్వాత వాళ్ళకు ఒక వాల్యూ వస్తుంది. కానీ ప్రేక్షకులను థియేటర్ దగ్గరికి తీసుకురావడానికి మాత్రం డైరెక్టర్, ప్రొడ్యూసర్తో పాటుగా హీరో కూడా ప్రధానమైన పాత్ర పోషించాలి. అయితే మనం చూసినట్టయితే 90ల నాటి హీరోలు కనుక గమనించినట్టయితే నాగార్జున, వెంకటేష్, చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, బాలకృష్ణ వీళ్ళందరూ కనుక చూసుకున్నట్టయితే సూపర్ డూపర్ పర్ఫార్మెన్స్, అసలు వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకుండా వాళ్ళకి సినిమాలు అనేవి ఏర్పడ్డాయి. అయితే ఈ క్రమంలోనే తెలుగు భాషకు సంబంధించిన ఒక హీరో, అంటే తెలుగు భాషకి సంబంధించిన వాడు కాకపోయినప్పటికీ తెలుగులో అత్యద్భుతమైన ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్న ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది అరవింద స్వామి. దళపతి సినిమాలో చాలా యంగ్ హీరోగా అడుగుపెట్టాడు. అయితే రజనీకాంత్ సరసన ఎంత సూపర్ డూపర్ స్మార్ట్ గై లాగానే కనిపించాడు. అయితే రజనీకాంత్ అప్పటికే మంచి స్టార్డమ్ ఉన్న ఒక అగ్ర హీరో. అతని పక్కన ఒక చిన్న క్యారెక్టర్, ఒక తమ్ముడు క్యారెక్టర్ చేసిన అరవింద స్వామి అందరి మనసుల్ని కూడా ఒక్కసారిగా అట్రాక్ట్ చేశాడు. ఆ తర్వాత రోజా సినిమా కానీ, ఆ తర్వాత బొంబాయి సినిమా కానీ, ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి సినిమాలన్నీ కూడా అరవింద స్వామి అందం, అతని ఎక్స్ప్రెషన్స్, అతను చూపించే లవ్ మోషన్స్ అన్నీ కూడా ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. అసలు రోజా మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. అయితే ఆ తర్వాత బాంబే సినిమాలో కూడా తన లవ్ కానీ, తన యాక్షన్ కానీ నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. అప్పట్లో వరుస సినిమాల్లో కెరియర్లో మంచి ఫామ్ అందుకున్న అరవింద స్వామి హఠాత్తుగా దూరం అయ్యాడు. ఒకానొక దశలో super duper star heroine Sridevi గారు కూడా అరవింద స్వామికి I love you చెప్పి ప్రపోజ్ చేసినట్టు కథనాలు వచ్చాయి. అవి నిజమే. అయితే అరవింద స్వామి అప్పటికే గాయత్రి అనే ఒక అమ్మాయితో ఆయన ప్రేమలో ఉండటము, త్వరలోనే ఆమెనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచనలో ఉండటము జరిగిందనమాట. అందుకనే అరవింద స్వామి శ్రీదేవి లాంటి ఒక టాప్ హీరోయిన్ కూడా సున్నితంగా తిరస్కరించడము జరిగింది. అయితే మనం కనుక గమనించినట్టయితే ఎంత స్టార్డమ్ అయితే ఒక్క రాత్రిలోనో లేకపోతే ఒక 2-3 సినిమాల్లో సంపాదించాడు అరవింద స్వామి, అదే స్టార్డమ్ని తను క్రమక్రమంగా కోల్పోతూ వచ్చాడు. అయితే ఒకానొక దశలో అసలు ఎక్కడా కూడా అరవింద స్వామి కనిపించలేదు. ఏమైపోయాడో ఏంటో అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ తళుక్కున super star, mega power star Ram Charan Teja నటించిన ధృవ మూవీలో విలన్ పాత్రగా అలరించాడు. ఒకానొక దశలో చాలా లావ్ అయిపోయి ఒకప్పుడు అరవింద్ స్వామిలా కాకుండా పూర్తిగా భిన్నంగా మారిపోయిన అరవింద్ స్వామి మళ్ళీ ట్రాక్లోకి వచ్చి మంచిగా దేహాన్ని పెంచుకుని, అంటే మజిల్ బాడీని పెంచుకుని ధృవ మూవీలో ఒక పోలీస్ ఆఫీసర్కి ప్రతి నాయకుడిగా, ఒక ఇంటెలిజెంట్ పర్సన్గా ఎలా ఉండాలో అలాగే ఉన్నాడు అరవింద్ స్వామి. అప్పుడు అందరూ కూడా అరవింద్ స్వామి is back అని అనుకున్నారు. అయితే నిజానికి అసలు అరవింద్ స్వామికి ఏమైంది అని కనుక చూసుకున్నట్టయితే ఆయనకి పాక్షిక పక్షవాతం వచ్చింది. ఎస్, మీరు విన్నది నిజమే. అయితే అరవింద్ స్వామి ప్రధాన పాత్రలో అలాగే కోలీవుడ్ హీరో కార్తీ నటించిన సినిమా సత్యం సుందరం సినిమా సెప్టెంబర్ 28న లాస్ట్ ఇయర్ విడుదలైంది. మంచి ప్రశంసలు అందుకుని అంత బాగానే ఉంది. ఈ క్రమంలో అసలు అరవింద స్వామి గ్యాప్ ఇవ్వడానికి ఏంటి కారణం అని కనుక చూసుకున్నట్టయితే, కొన్నేళ్ల క్రిందట, అంటే దాదాపుగా ఒక 15-16 ఏళ్ల క్రిందట అరవింద స్వామికి ఒక యాక్సిడెంట్ అయింది. దాంతో వెన్ను చాలా తీవ్రంగా గాయపడింది, అంటే బ్యాక్ బోన్. అలా గాయపడడంతో తనకి కొన్ని నరాలు కూడా నలిగిపోయాయి అన్నమాట. అలా నలిగిపోయిన క్రమంలో ఆయనకి కాలుకి అలాగే కొంత భాగం చేతికి పక్షవాతం వచ్చిందన్నమాట. పాక్షిక పక్షవాతం అంటారు దాన్ని. అంటే ఏదైనా ఒక బోన్ దెబ్బతిన్నా, ఒక అవయవం దెబ్బతిన్నా, దానికి సంబంధించిన నరాలు ఎక్కడైనా కూడా డ్యామేజ్ అయినా, అంటే గాయపడినా అటువంటి ఒక ప్రాబ్లం వస్తుంది. ఆ సమయంలో తను ఎక్సర్సైజ్ చేయడం కానీ, ఫిజికల్ ఫిట్నెస్ని పెంచుకోవడం కానీ ఏమీ చేయలేదు. అంటే దాదాపుగా ఆయన 13 ఏళ్ల పాటు ఆ పక్షవాతంతో నరకం అనుభవించాడనమాట. ఆ తర్వాత ఆయన మళ్ళీ హెల్త్ పరంగా రికవర్ అయ్యి తిరిగి మళ్ళీ అదే మణిరత్నం ఆ ఆఫర్ ఇవ్వడంతో, ఏ మణిరత్నం అయితే తనకి రోజా సినిమాలో అవకాశం ఇచ్చాడో అదే మణిరత్నం మళ్ళీ కడలి అనే ఒక సినిమాతో అవకాశం ఇవ్వడంతో తన రీఎంట్రీ అనేది జరగడం అప్పట్లో చాలా సంతృప్తికరంగా మారిందనమాట ఆయనకి. అయితే అప్పట్లో అన్ని మూవీస్ ఆయన సెకండ్ ఇన్నింగ్స్గా చేసిన ప్రతి మూవీ కూడా చాలా మంచి హిట్ అవ్వడమే కాకుండా బ్రహ్మాండమైన గుర్తింపుని తీసుకొచ్చి పెట్టింది అరవింద్ స్వామికి. అయితే అరవింద్ స్వామి ఆ సమయంలో, అంటే ఎప్పుడైతే తనకి పాక్షికంగా పక్షవాతం వచ్చిందో, కాలు సరిగ్గా నొప్పితో కదలలేకపోయాడో అప్పుడు నరకం అనుభవించాడు అనమాట. నిజం చెప్పాలంటే నొప్పితో విలవిల్లాడిపోవడము, నడవలేని పరిస్థితి, కుటుంబానికి సమాధానం ఏం చెప్పాలి, ఇలా ఇన్ని ప్రశ్నల నడుమ తను ఆ ఒక్క కష్టం నుంచి బయటపడి ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్లో చాలా చక్కగా అద్భుతంగా పాత్రలను చూస్ చేసుకుని స్క్రీన్ మీద మనకు కనిపిస్తున్నాడు. అయితే ఆయన అందం కానీ, ఆయన అభినయం కానీ, ఆయన ఎంచుకునే సినిమాలు కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. మరి ఆయనకి ఇటువంటి పాత్రలు గొప్పగా రావాలని, ఇంకా చాలా అద్భుతంగా తను మంచి నటనతో గుర్తింపు తెచ్చుకోవాలని, నేరుగా తెలుగు సినిమాలు కూడా చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం. ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.